ప్రకాష్ నగర్ కొత్తపల్లి పంచాయతీ మాకు శ్మశానం ఉంది, కానీ దానికి ముప్పై ఏళ్ళ నుంచి నలభై ఏళ్ళ నుంచి మాకు రోడ్డు అనేది లేదు. గౌరవనీయులైన నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి మేము మాకు శ్మశానంకు తరపున రోడ్డు లేదని చెప్పి మేము చె- ఓ రెండు మూడు సార్లు చెప్పడం జరిగినది. అదేవిధంగా అంతే స్పీడ్గా మాకు స్పందించి మీకు నేను ఏర్పాటు చేస్తా పో అని చెప్పి మాకు హామీ ఇచ్చినాడు. హామీ ఇచ్చిన మేరకు మాకు రోడ్డు కూడా రస్తా ఏర్పాటు చేసినాడు. అందుకని నంద్యాల కొండారెడ్డి గారి సహకారంతో, కొత్తపల్లి సర్పంచ్ శివచంద్రారెడ్డి గారి సహకారంతో మాకు రోడ్డు ఏర్పాటు అనేది జరిగింది. అతి తొందరలో మాకు ఇది రోడ్డు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ధన్యవాదాలు, కొండారెడ్డి గారికి ధన్యవాదాలు, అదేవిధంగా కొత్తపల్లి శివచంద్రారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు కోరుకుంటున్నాము.
మాది ప్రకాష్ నగర్ కొత్తపల్లి పంచాయతీ. ఆ గత నలభై సంవత్సరాల నుండి మేము మరి శ్మశానానికి ద్వారి దారి దారి లేక మేము చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళము. మరి అధికారులు ప్రియతమ ఎమ్మెల్యే గారు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, అలాగే ఆయన కుమారుడు నంద్యాల కొండారెడ్డి గారి సహకారంతో మరి మాకు దారి శ్మశానానికి ఇవ్వడం జరిగింది. అలాగే మరి మా కొత్తపల్లి పంచాయతీ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారి పూర్తి సహకారంతో మాకు మరి రోడ్డు వేయించడానికి కూడా మరి శాంక్షన్ చేయడం జరిగింది. మరి మా ప్రకాష్ నగర్ గ్రామ ప్రజల తరపున నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, అలాగే తనయుడు నంద్యాల రెడ్డి నంద్యాల వరదరాజులరెడ్డి గారి తనయుడు కొండారెడ్డి గారికి, అలాగే మా సర్పంచ్ కొత్తపల్లి పంచాయతీ సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి ఆ హృదయపూర్వకంగా మా అందరి సమక్షమున మరి కృతజ్ఞత అభివందనము తెలియజేస్తూ, అలాగే మరి తుపాకుల రామసుబ్బయ్య, అలాగే ఆ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ఆ తుపాకుల నాగరాజు, ఆ మరి తదితరులు పెద్దలందరూ కలిసి మేము మరి అడిగినప్పుడు మాకు మమ్మల్ని సహకరించి మాకు మరి దారి ఇవ్వడం జరిగింది. ఆ ఇరవై అడుగుల రోడ్డు మాకు వదిలేసి మరి వారి వారి ప్లాట్లలో వాళ్ళు మరి కట్టుకోవడం జరుగుతూ ఉంది. ఇందుకు సహకరించిన ఇరు ఇరుప్రక్కల పార్టీల మరి ప్లాట్ల వాళ్ళు కూడా మాకు సహకరించిన వారికి కూడా అభివందనాలు తెలియజేస్తూ ఉన్నాం.